హలో, మంచినీళ్ళు వాటర్ అయిపోయింది. వాటర్ ఒక ఐదు క్యాన్లు వాటర్ అన్నా తేవాలండి. హలో.
లోపల గడ్డిలో మంచినీళ్ళు లేవయ్యా, ముందు వాటర్ క్యాన్లు పంపండి.
సింగం కొద్ది పక్కన సింగం.
ఆరో జత బరిలోకి వస్తా ఉన్నాయి. ఆరో జత యజమాని సత్కరించడం కోసం మాజీ ప్రెసిడెంట్ మద్దతు మద్దతు వెంకటరావు గారిని, తెలుగు వెంకటరామరెడ్డి గారిని, కొండాల చంద్రశేఖర్ గారిని, ఆళ్ళ హనుమంతరావు గారిని, కాసం చౌదరి గారు, టీవీఆర్ స్వామయ్య గారు, నాగార్జున బయటకు వచ్చేసి
You category విభాగంలో పాల్గొనాల్సినటువంటి రైతు సోదరులు పేర్లు నమోదు చేసుకోవాలండి. ఈ రోజు డ్రా వేయడం జరుగుతుంది.
ఆరో జత ఎడ్ల యజమాని సత్కరించడం జరిగింది. ఇంకా ఇతరులందరూ గ్రౌండ్ వదిలి బయటకు రావాల్సిందిగా కోరుతున్నాం. ఈ ఎడ్ల జతకు సంబంధించిన యజమాని ఒక్కరు మాత్రమే అక్కడ ఉండాలి, మిగతా వాళ్ళందరూ బయటకు రావాలి. దయచేసి ఇతరులు ఎవరు ఉండకండి, గ్రౌండ్ ఖాళీ చేయాలి. ఎడ్ల యజమాని మాత్రమే, మిగతా అందరూ గోపిరెడ్డి కాశీ బయటకు రండి. గోపిరెడ్డి బయటకు రా. శ్రీనివాసరావు బయటకు రండి, వేదిక మీదకి రండి. వేదిక మీద వచ్చి కూర్చోండి. దయచేసి అక్కడ వద్దు. వెనక పంపించండి, వాళ్ళని బయట పంపించండి, వేదిక మీద పంపించండి. వాళ్ళు మన అతిథులు వేదిక మీద వచ్చి కూర్చోమనండి.
Kavya Nandi breeding bull centre Nellore Ramakotaiah గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. పోకిరి కల్కి, కుడివైపు గిత్త కల్కి, దోరగిత్త పోకిరి. మూడు వందల అడుగుల దూరాన్ని నలభై రెండు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఆరు సెకండ్ల ముందంజలో ఉన్నవి. Kavya Nandi breeding bull centre Nellore Ramakotaiah గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. Kavya Nandi breeding bull centre Nellore Ramakotaiah గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము యాభై ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదకొండు సెకండ్ల ముందంజలో ఉన్నది. నెల్లూరి రామకోటయ్య గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
తెలుగు రామరెడ్డి గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తా ఉన్నాం. అన్న దయచేసి అక్కడ ఉండండి. రామరెడ్డి గారు వేదిక మీదకి రండి, అక్కడ ఉండద్దు. మీరు చెప్పలేకపోతున్నారు వాళ్ళు పెద్దవాళ్ళని. ఇంకా మిగతా ఎవరైనా ఉన్నా వేదిక మీద వచ్చి కూర్చోండి. మీ చక్కని సీట్లు ఏర్పాటు చేశాం. మనం ఎక్కడైతే ఉండొద్దు అక్కడ ఉంటున్నారు. దయచేసి అర్థం చేసుకోండి. న్యాయ నిర్ణేతలకు ఇబ్బందిగా ఉంది అక్కడ ఉంటే.
మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల ఐదు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఎనిమిది సెకండ్లు ముందంజలో ఉన్నవి. Kavya Nandi breeding bull centre, Nellore Ramakotaiah గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. Kavya Nandi breeding bull centre, Nellore Ramakotaiah గారు, కేసానుపల్లి వారి జత ప్రదర్శిస్తున్నాయి. ఆరు పళ్ళ విభాగంలో ఆరో జతగా
తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు దాసరి కోటయ్య గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తా ఉన్నాం. దాసరి కోటయ్య గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తా ఉన్నాం.
రావాలి రావాలి. నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల పద్దెనిమిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఎనిమిది సెకండ్ల ముందంజలో ఉన్నవి. Kavya Nandi breeding bull centre, Nellore Ramakotaiah గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
శ్రీ మహానందీశ్వర స్వామి ఆశీస్సులతో ఎద్దనపల్లి పెద్దపల్లి బుద్ధి మెమోరియల్స్ why Manoj Chowdary గారు, రాజుపాడు, నరసరావుపేట మండలం, పల్నాడు జిల్లా. మీ జత రెడీగా ఉండాలి. ఐదో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల ఇరవై సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై మూడు సెకండ్లు ముందంజలో ఉన్నవి. Kavya Nandi breeding bull centre Nellore Ramakotaiah గారు, కేసానుపల్లి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నెల్లూరి రామకోటయ్య గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. కల్కి పోకిరి. ఆరో రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల ముప్పై సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము పద్దెనిమిది సెకండ్లు ముందంజలో ఉన్నవి. నెల్లూరి రామకోటయ్య గారు, కేసానుపల్లి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. Kavya Nandi breeding bull centre Nellore Ramakotaiah గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. ఏడో జత వారు రెడీగా ఉండాలి.
ఏడో రౌండ్ రెండు వేల ఒక్క వంద అడుగు దూరాన్ని ఏడు నిమిషముల నలభై మూడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ముప్పై సెకండ్లు ముందంజలో ఉన్నవి. నెల్లూరి రామకోటయ్య గారు కేసానుపల్లి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. Kavya Nandi breeding bull centre Nellore Ramakotaiah గారు కేసానుపల్లి దాచేపల్లి మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. Why Manoj Chowdary గారు రావిపాడు నరసరావుపేట మండలం పల్నాడు జిల్లా వారి జత రెడీగా ఉన్నారు. Kavya Nandi breeding bull centre Nellore Ramakotaiah గారు కేసానుపల్లి దాచేపల్లి మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఎనిమిదో రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల యాభై నాలుగు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము యాభై ఏడు సెకండ్లు ముందంజలో ఉన్నది. నెల్లూరు రామకోటయ్య గారు కేసానుపల్లి దాచేపల్లి మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. Kavya Nandi breeding bull centre Nellore Ramakotaiah గారు కేసానుపల్లి దాచేపల్లి మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. ఐదు నిమిషములు ఉన్నది. ఐదు నిమిషములు ఉన్నది. తొమ్మిదో రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని పది నిమిషముల పదమూడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు నిమిషముల ఇరవై నాలుగు సెకండ్లు ముందంజలో ఉన్నది. Kavya Nandi breeding bull centre Nellore Ramakotaiah గారు కేసానుపల్లి వారి జత ప్రదర్శనిస్తున్నాయి. పోకిరి కల్కి.
నెల్లూరి రామకోటయ్య గారు కేసానుపల్లి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగు నిమిషములు ఉన్నది. Kavya Nandi breeding bull centre Nellore Ramakotaiah గారు కేసానుపల్లి దాచేపల్లి మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆరుకోళ్ళ విభాగంలో ఆరో జతగా పూర్తిగా పెంచవాలి. ఓకే. పదో రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషముల నలభై మూడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నెల్లూరి రామకోటయ్య గారు కేసానుపల్లి దాచేపల్లి మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మూడు నిమిషములు ఉన్నది. నెల్లూరి రామకోటయ్య గారు కేసానుపల్లి దాచేపల్లి మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. Kavya Nandi breeding bull centre Nellore Ramakotaiah గారు కేసానుపల్లి దాచేపల్లి మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. నెల్లూరి రామకోటయ్య గారు కేసానుపల్లి దాచేపల్లి మండలం పల్నాడు జిల్లా. పోకిరి కల్కి రెండు నిమిషములు ఉన్నది. పదకొండో రౌండ్ మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషముల పదహారు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. Kavya Nandi breeding bull centre Nellore Ramakotaiah గారు కేసానుపల్లి వారి చేత ప్రదర్శనలో ఉన్నాయి. ఏడో జత వారు రావాలి.
ఒక్క నిమిషము ఉన్నది, ఒక్క నిమిషము ఉన్నది. నెల్లూరి రామకోటయ్య గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ముప్పై సెకండ్లు ఉన్నది. Kavya Nandi breeding bull centre Nellore Ramakotaiah గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నెల్లూరి రామకోటయ్య గారు, కేసానుపల్లి, సుబ్బారెడ్డి ఇక్కడ నెల్లూరి నెల్లూరి రామకోటయ్య గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం పద్నాలుగు నిమిషముల యాభై మూడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. పన్నెండు రౌండ్ మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని సమయం పూర్తయినది.
ఆరు పళ్ళ విభాగంలో ఇప్పటి వరకు ఆరు జతలు పూర్తయిన ఆరు జతలు కూడాను పోటా పోటీగా పోటీలు నిర్వహించడం జరిగింది. ఉత్కంఠభరితంగా పోటీలు జరిగాయి.
నెల్లూరి రామకోటయ్య గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత లాగిన దూరము మూడు వేల ఆరు వందల అడుగులు. మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.